అందరికీ నమస్కారం. కథా శీర్షిక దివ్యజ్యోతి రెండవ భాగం. రచన పఠనం శ్రీమతి ఓరుగంటి Roja RAMANI. గతం జ్ఞాపకాలను గుర్తు చేసుకుంటూ నిశ్చేష్టురాలై ఒక మూలగా నిల్చుని తదేకంగా తనవైపే చూస్తున్న మంగమ్మపై జ్యోతి దృష్టి పడింది. జ్యోతి ఒక్క క్షణం నివ్వెరపోయి చూసింది. పక్కనే మాసిన నిక్కరు చొక్కా వేసుకున్న తమ్ముణ్ణి చూసింది. ఇంతలో ఒక్కసారిగా జనసమూహం ఎక్కువ అవటంతో మేడం మేడం అంటూ కాస్త గట్టిగా పిలుస్తున్న బాడీగార్డ్ వైపు చూసింది. మేడం, మనం వెళ్ళాలి, ఇంకా ఉంటే తొక్కిసలాట జరిగే ప్రమాదముంది, పదండి పదండి అంటూ కార్ డోర్ తీసి నిలబడ్డాడు. చేసేదేం లేక కార్లో ఎక్కి కూర్చుంది జ్యోతి. చూసావా విక్రమ్, అక్క మనల్ని చూసి కూడా చూసి చూడనట్టు ఎలా వెళ్ళిపోయిందో. ఎంత స్వార్థపరురాలు. మనం ఎలా పోయినా పర్వాలేదనుకుంది. తన దారి తను చూసుకుంది. అందుకే నేను రానన్నాను. నాకు దాని సంగతి ఇదివరకే అర్థమైంది అంది రంగమ్మ. ఇదివరలో బీడీ ఫ్యాక్టరీలో చేసిన తన శ్రమనంతా తల్లికే అప్పగించిన జ్యోతిని నిందిస్తూ. గేట్ తీసిన వాచ్మెన్ని దాటుకుంటూ జ్యోతి కార్ తన ఇంటి ముందు పోర్టుకోలో ఆగింది. కార్ దిగి గబగబా తన ఇంటివైపు నడిచింది. తన గదిలోకి వెళ్ళి తలుపేసుకుని మంచంపై బోరిగిల్లా పడుకుని సన్నగా కన్నీరు పెట్టుకుంది. తనకు అమ్మ తమ్ముడు గురించి ఆలోచన వచ్చింది. ఇల్లు విడిచి వచ్చిన తరువాత ఒక్కసారైనా అమ్మ నా గురించి ఆలోచించిందో లేదో, అసలు కనీసం ఎక్కడికెళ్ళిందో ఏంటో ఎవరికైనా చెప్పి వెతికిస్తే బావుండు అనైనా అనుకుందో లేదో, లేదా ఇల్లు వదిలి వచ్చేశానని నా ద్వారా తనకు రావలసిన మొత్తం తనకు రాలేదని తిట్టుకుందో. చిచి, అలా ఎందుకనుకుంటుంది? ఎంతైనా నా తల్లి, తను నా తల్లి అని మళ్ళీ అనుకుంటూ ఇలా తనలో తానే సంఘర్షణ పడుతున్నప్పుడు గతం జ్ఞాపకం తలుపు తట్టింది. అర్ధరాత్రి కట్టుకున్న బట్టలతో ఇల్లు విడిచిపెట్టిన జ్యోతి నెమ్మదిగా పక్క ఊరి రైల్వే స్టేషన్కు చేరుకుంది. సరిగ్గా తెల్లవారుజామున నాలుగు గంటలకు ఓ ట్రైన్ వచ్చింది. ఏమాత్రం ఆలోచించకుండా గభాలున ఆ ట్రైన్ ఎక్కేసింది. బెరుకు బెరుకుగా ఒక సీట్లో కూర్చుంది. అక్కడ పొడుగాటి సీట్లు ఉన్నాయి. ఎవరి సీట్లో వాళ్లు కూర్చుని ఉన్నారు. ఏ అమ్మాయి, టికెట్ చూపించు అంటూ టీసీ గర్జించాడు. ఆ అరుపుకి జ్యోతి గజగజా వణికిపోయింది. ట్రైన్ ఎక్కడం ఇదే మొదటిసారి. అనుకోకుండా రిజర్వ్డ్ కంపార్ట్మెంట్లోకి ఎక్కేసింది. టీసీకి తనకు మధ్యన జరుగుతున్న సంభాషణను గమనించిన ఒకావిడ టీసీకి కొంత డబ్బులు ముట్టజెప్పి నచ్చజెప్పి పంపించింది.
ముడుచుకు కూర్చుని బిక్కుబిక్కుమంటూ చూస్తున్న జ్యోతి వాలకం గమనించిన ఆవిడ సమయం చూసి మెల్లిగా జ్యోతితో పాటు మాటలు కలిపింది. జ్యోతి మాటలు విన్నాక జ్యోతి పారిపోయి వచ్చిందని ఆమెకు అర్థమైంది. చెన్నైలో ఎవరన్నా తెలిసిన వాళ్ళున్నారా? లేరండి. మరెలా? ఎక్కడికి వెళ్దామనుకుంటున్నావు? నాకు తెలీదు. ఆ భగవంతుడి మీద భారం వేసి ట్రైన్ ఎక్కేశాను. ఎక్కడో ఓ చోట ఏదైనా పని దొరికితే చేసుకుంటానని. సరే అయితే నాతో వస్తావా? మా ఇల్లు చాలా పెద్దది, పనివాళ్లు కూడా సరిగ్గా దొరకటం లేదు. నీకేదైనా పని దొరికినంతవరకు నాతోనే ఉందువుగాని, పని దొరికాక వెళ్ళిపోదువుగాని అని చెప్పింది. ఆవిడ మీద నమ్మకం కలిగిన జ్యోతి సరే మేడం అంది. తనతో పాటు ఆమె ఇంటికి వెళ్ళింది. అక్కడ ఇంటి పనులు చేస్తూ రోజులు గడుపుతోంది. ఆ ఇంటి ఆవిడ పేరు అనసూయమ్మ. ఆమె చాలా డబ్బున్న మనిషి. పెద్ద పెద్ద వారితో వ్యవహారాలు, ఇంటికి వచ్చిపోయేవారు ఎక్కువ మందే. జ్యోతంటే ఆమెకు చాలా అభిమానం. జ్యోతికి పెద్ద పెద్ద ఇండ్లల్లో పని ఎలా చెయ్యాలో, పెద్దవారు వచ్చినప్పుడు వారిని ఎలా గౌరవించాలో ఇటువంటి విషయాలను చక్కగా అభిమానపూర్వకంగా చెప్పేది. సంఘంతో ఎలా మెసలాలి అనే విషయాలను కూడా చెప్తూ ఉండేది. ఒకరోజు ఆ ఇంటికి ఒక పెద్ద మనిషి వచ్చాడు. పొడుగ్గా సన్నగా టక్ చేసుకుని ఉన్నాడు. దాదాపు ముప్పై సంవత్సరాలు ఉంటాయి అతనికి. జ్యోతి, కృష్ణారావు గారు వచ్చారు, కూల్ డ్రింక్ తీసుకునిరా అని పిలిచింది అనసూయమ్మ. జ్యోతి ఒక అందమైన గాజు గ్లాసులో కూల్ డ్రింక్ పోసి దానిని అందమైన ట్రేలో పెట్టి తీసుకువచ్చి కృష్ణారావుకి ఇచ్చింది. ఎవరి అమ్మాయి కొత్తగా కనిపిస్తోంది? అడిగాడు కృష్ణారావు. కొత్తగా వచ్చింది, తెలిసిన వాళ్ళమ్మాయి. వచ్చి రెండు మూడు నెలలయింది. ఈ అమ్మాయికి ఏదైనా పని ఉంటే కాస్త చూసి పెట్టండి అంది అనసూయమ్మ. ఏమైనా చదువుకుందా? పదవ తరగతి వరకు చదువుకుంది. కాస్త వీలు చూసుకుని దూర విద్య ద్వారా మళ్లీ చదువుకుంటానంటోంది. ఈలోపేదైనా చిన్న ఉద్యోగం అయినా చేస్తానంటోంది. అందుకని మీరైతే నమ్మకస్తులని మీకు చెబుతున్నాను అన్నారు అనసూయమ్మగారు. దానికే ఏదైనా మంచి అవకాశం ఉంటే తప్పక చెబుతాను అన్నాడు కృష్ణారావు. కొన్ని రోజుల తరువాత అనసూయమ్మగారికి ఫోన్ వచ్చింది. నేను కృష్ణారావుని, సినిమా సెట్లో క్లర్క్ పని చేయటానికి మనిషి కావాలి, మీరు జ్యోతిని పంపుతారా? దానికే అలాగే పంపిస్తాను. ఎప్పటినుంచి పంపించాలి? రేపటి నుంచి పంపించండి. ఉదయాన్నే ఆరింటికి మా వ్యాన్ వస్తుంది, అందులో ఎక్కితే ఇక్కడ దింపుతారు చెప్పాడు కృష్ణారావు. అలాగే అన్నారు అనసూయమ్మగారు. అతను సినిమాలకు సైడ్ డాన్సర్లను పనివాళ్లను కూడా సప్లై చేస్తుంటాడట. నాకు అప్పుడే తెలిసింది. సినిమా అంటే నాకు భయం. అయినా చేసేదేముంది, అనసూయమ్మగారు పంపిస్తానని మాటిచ్చాక వెళ్లాల్సిందే అని మనసులో అనుకుంది.
అనసూయమ్మగారి మీదన తనకున్న గౌరవాభిమానాలతో. తనను అన్ని రకాలుగా ఆదరించి అన్నం పెట్టిన అమ్మ అనసూయమ్మగారు. అందుకే జ్యోతికి ఆవిడంటే గౌరవం, అభిమానం. మరుసటి రోజు నుంచి పనిలోకి వెళ్లటం ప్రారంభించింది. ఒకరోజు అనుకోకుండా ఒక సైడ్ డాన్సర్ తక్కువయ్యారు. వెంటనే అక్కడ డైరెక్టర్ జ్యోతిని చూసి, ఈ అమ్మాయి బాగానే ఉంది, కొన్ని స్టెప్స్ నేర్పించి చూడండి, ఓకే అంటే పెట్టేద్దాం, మనకట్టే సమయం కూడా లేదు అని డైరెక్టర్ టీంతో చెప్పాడు. అనుకోకుండా జ్యోతి డ్యాన్స్ బాగా చెయ్యటమే కాకుండా హావభావాలు కూడా చక్కగా పలికించింది. అలా సైడ్ డాన్సర్గా కూడా జ్యోతి కొన్ని రోజులు కొనసాగింది. ఒకరోజు హీరోయిన్ రావటం లేటయింది. దానితో హీరోయిన్కి డైరెక్టర్కి మధ్య ఒక యుద్ధమే జరిగింది. హీరోయిన్ సినిమా చేయనని వెళ్ళిపోయింది. వెంటనే డైరెక్టర్ దృష్టి జ్యోతిపై పడింది. అమ్మాయి జ్యోతి, ఇలారా, ఈ అమ్మాయికి స్క్రీన్ టెస్ట్, మేకప్ టెస్ట్ చెయ్యండి అని టీంని ఆజ్ఞాపించాడు. చకచక అన్నీ జరిగిపోయాయి. అన్ని టెస్టులు ఓకే అయిన జ్యోతి దివ్యజ్యోతిగా వెండి తెరపై అరంగేట్రం చేసింది. ఇప్పుడు ఆమె సాధారణమైన జ్యోతి కాదు, సహజ నటి దివ్యజ్యోతి. అతి తక్కువ పారితోషికంతో వెండి తెరపై అరంగేట్రం చేసిన ఆమె తరువాతి కాలంలో నాట్యంతో పాటు ఇంగ్లీష్, హిందీ కూడా శిక్షణలో భాగంగా నేర్చుకుంది. మొదటి సినిమా తరువాత వరుసగా ఆఫర్లు వచ్చాయి. రెండు సంవత్సరాల్లో మూడు నాలుగు సినిమాల్లో నటించి తనకంటూ ఒక స్థానాన్ని ఏర్పరచుకుంది. ఆమె నటనకు ప్రజలు నీరాజనం పడుతున్నారు. థియేటర్లన్నీ చప్పట్లతో మారుమోగుతున్నాయి. చాలా కార్యక్రమాలకు కూడా ప్రత్యేక అతిథిగా వెళుతున్న జ్యోతి ఈరోజు తన సొంత ఊరి పక్కన ఉన్న రాయవరం అనే చిన్న పట్టణానికి పేరు మోసిన గోల్డ్ జ్యువెలరీ షాప్ ఓపెనింగ్కి ప్రత్యేక అతిథిగా వచ్చింది. అనుకోకుండా ఆ సందర్భంలో తన తల్లిని తమ్ముణ్ణి చూసింది. దివ్యజ్యోతి కథలో రెండవ భాగం పూర్తయింది.